ఇక్కడ మా ఏరియాలో చూడండి, 7:20 అవుతుంది, లైట్లు అనేటివి బంద్ చేయట్లేదు. లైట్ల విషయంలో చాలా ఇబ్బందికరంగా ఉంది. gadwal టౌన్లో కానీ ఊర్లో కానీ లైట్లు అనేటివి సరిగా బంద్ చేయట్లేదు. ఇప్పుడు మీరు చూసిన కాడ ఒక 2 నెలలు 3 నెలలు అవుతుంది, లైట్లు అనేటివి బంద్ చేయలేకపోతున్నారు. ఏంటి పరిస్థితి? బంద్ చేసేటోళ్ళు లేరా లైట్లు? ఇక్కడ ఇప్పుడైతే వర్షం పడుతుంది, మీరు చెప్తారో నమ్ముతారో నమ్మరో కానీ పైన చూస్తే మోడమేమో సరిగా లేదు, అయినా వర్షం అనేది పడుతుంది. ఇక్కడ వాటర్ మనుషులు చూడండి ఎలా వస్తున్నారో. ఇక్కడ చాలా వెహికల్స్ అనేటివి వెళ్తున్నాయి. ఇక్కడ కూరగాయల వాళ్ళు అయితే ఎర్లీ మార్నింగ్ ఒక 5 o'clockకి తెరుస్తారు. ఎందుకంటే నేను కూడా చూశాను ఆ టైంలో వాళ్ళు ఇంకా త్వరగా కూడా లేచి కూరగాయలు అనేటివి రెడీ చేసుకుంటారు అమ్మడానికి. ఒక కార్మికులు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ షార్ట్ కట్లో వచ్చేసి రాజకీయాల్లోకి ఎందుకు పోతారని ఓపెన్ పబ్లిక్ టాక్ ఏంటంటే పైసలు తినడానికి దోచుకోవడానికి వెళ్తారు అని చెప్పడం జరుగుతుంది. కష్టపడి పని చేయలేక అన్నట్టుగా చాలా మంది చెప్పారు ఇదే మాటని. మళ్ళా ఎవరు దేశాన్ని బాగు చేస్తారు? ఇక్కడ మార్నింగ్ పిల్లగాడు చూడండి, చాలా వరకు ఇక్కడ పొద్దుగాల పంచర్లు కూడా చేస్తున్నారు, గాలి కూడా పడుతున్నారు అని చెప్పుకోవచ్చు. చాలా చక్కగా ఉంది. ఎంత రోడ్లు అనేటివి ఖాళీగా ఉన్నాయి. ఇక్కడ మెయిన్ రోడ్ల పైన లైట్లు అనేవి బంద్ చేస్తారు కానీ ఇక్కడ లోపల బంద్ చేయట్లేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. నేను అడిగి అడిగి నా నోరే పోయింది. ఇక్కడ పెద్ద కెమెరా ఉంది చూడండి. ఇక్కడ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఉంది అని చెప్పుకోవచ్చు. ఏదైనా ఎమర్జెన్సీ పడినప్పుడు మనకు వీళ్ళు వచ్చి కొద్దిగా హెల్ప్ చేస్తారని చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే వర్షం పడుతుంది, తడుచుకుంటా కొద్దిగా లైట్గా తడుస్తున్నాం, చిన్న చిన్న చినుకులు. ఇక్కడనే ట్రాఫిక్ లైట్స్ ఉన్నాయి, ఇప్పుడైతే ఆఫ్లో ఉన్నాయి చూడండి. బ్రిడ్జ్ పైన కూడా లైట్లు అనేటివి అలానే ఆన్ చేసి పెట్టారు, లైట్లు అనేటివి ఆఫ్ చేయట్లేదు. ఇక్కడనే MRO office ఉంది. ఇక్కడ అటు సైడ్ గేట్ అనేది ఓపెన్ ఉంటది, మార్నింగ్ వాకింగ్ వస్తారు. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి ఇక్కడ మొత్తం 1 2 3 ఆఫీసులు ఉంటాయి. ఇక్కడ మధ్యలో దాంట్లో MRO ఉంటారు. MROకి నాకు కొద్దిగా పరిచయము, చూస్తే గుర్తుపట్టవచ్చునని. ఇప్పుడైతే ఇక్కడ ఓపెన్ ఉంది, ఈ నుంచే పోవాలి. మళ్ళీ మా డాడీ ఎందుకో పోవట్లేదు, ముందరగాన ఇంకొక తాన్లా ఇక్కడ ఉంది, మళ్ళీ వెళ్తాడా? ఇక్కడ చూడండి, తెలంగాణ ప్రభుత్వ అటవీ శాఖ అని ఉంది. ఇక్కడ కొద్దిగా అటవీ శాఖ ఫారెస్ట్ ఆఫీస్కి సంబంధించిన ఆఫీస్ కూడా ఉంది అన్నట్ట ఇక్కడ కనపడుతుంది బోర్డు. ఇగో చూడండి, ఇక్కడనే కార్యాలయం, ఇక్కడ నుంచే వెళ్ళాలి. లోపలికి వెళ్తే పని త్వరగా కాదని ఇది పబ్లిక్ ఒపీనియన్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇంకొక ఆఫీస్ కూడా ఉంది. మీరు ఏ ఆఫీస్లో అయినా చూడండి, కలెక్టర్ ఆఫీస్, SP office ఇవన్నీ ఓపెన్లోనే ఉంటాయి మార్నింగ్ కూడా.
గవర్నమెంట్ కాబట్టి అనేటట్టుగా. ఆడ ఫారెస్ట్ అని ఉంది. ఆ ఫారెస్ట్ ఇక్కడ కూడా ఒక టెంపుల్ ఉందని చెప్పుకోవచ్చు. మరి ఆ టెంపుల్ ఇక్కడ ఓపెన్ స్టేట్మెంట్ కూడా అందరు ప్రజలు ఇస్తున్నారు. ఆ గవర్నమెంట్ ఆఫీస్లోకి వెళ్తే పైసలు పక్కా ఇవ్వాల్సిందే, లేకుంటే ఇబ్బంది అవుతుంది అని చాలా మంది చెప్పారు. నేను కూడా చూశాను కాబట్టి చెప్తున్నాను. లైట్లు అనేటివి బంద్ చేయరా అనేది ఒక ప్రశ్న. ఈ లైట్ల పరిస్థితి ఎవరు పట్టించుకుంటారు? రామ్ ప్రసాద్ లాడ్జ్ ముందరనే కింద పడ్డారు. ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ రోడ్ అనేది సరిగా ఉందా అని ఒకసారి చూద్దాం. మళ్ళీ ఆడ ఎందుకు పడ్డారు? ఓవర్ స్పీడ్ అయి పడ్డారా, లేకుంటే రోడ్ ఏమైనా గుంతలుందా? కొద్దిగా మనం కూడా చూసుకొని దాటాలి. ఇక్కడ రోడ్ల పైన ఎటు పడితే అటు పోకూడదు, కళ్ళు దగ్గర పెట్టుకొని చూసుకొని వెళ్ళాలని చెప్తారు. ఇగో చూడొచ్చు, రామ్ ప్రసాద్ లాడ్జ్ దగ్గరలో ఇక్కడ పెద్ద గుంత కూడా ఉంది. ఇక్కడ చూడండి, అంత నీట్గా ఉంది. ఆడొక దానిలో ఒక బొక్కలాగా ఉంది. మళ్ళా దానివల్ల ఏదైనా ఇబ్బంది అయ్యి కింద పడ్డారా అనేది ఒక క్వశ్చన్. వాళ్ళు చాలా యూత్ కొద్దిగా వెహికల్తో కింద పడ్డారు. ఇగో చెప్పు కూడా అలానే ఉంది. ఇంకా ఇక్కడ రోడ్లు సరిగా లేకుంటే కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే వెహికల్స్ స్లిప్ అవుతాయి. మళ్ళీ ఈడైతే రోడ్ అయితే ఇలా ఉంది, ఒక బొక్కలాగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ వెహికల్స్ కూడా చూసుకొని రావాలి, నెమ్మదిగా రావాలి, కొద్దిగా హెల్మెట్ కూడా పెట్టుకోవాలి. ఇక్కడ రూల్స్ అనేది ఫాలో అయితే కూడా కొద్దిగా మనం సేఫ్టీగా ఉంటామో ఉండమో అనేది. చాలా వరకు వైన్స్ ఉన్నాయి జమ్మలమ్మ కాడ. ఇక్కడ గద్వాల్లో కానీ తెలంగాణలో కానీ వైన్స్ అనేటివి పెరుగుతూ వచ్చాయి. ఇక్కడ తాగి మీరు ఏమన్నా చేసుకోండి అని మెసేజ్ ఇస్తున్నారా గవర్నమెంట్ వాళ్ళు అన్నట్టుగా ఉంది. ఏమన్నా అంటే ఎక్కడైనా మనం న్యూస్లో చూస్తే సిగరెట్ మందు తాగొద్దండి అని చెప్తారు.